హాయ్ అండి, welcome to your channel. Restaurant స్టైల్లో వెజ్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. బీన్స్ ముక్కలు, కొద్దిగా క్యాప్సికము, క్యారెట్, ఆలు ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా బాయిల్ అయ్యాక పది పదిహేను క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసి ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకున్నాక తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. Garam masala one spoon, salt one spoon, కారం టూ స్పూన్స్, ఒక కప్పు పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఫ్రై చేసి పెట్టిన బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు వేసి
లెమన్ జ్యూసు కొద్దిగా వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాక ఒక గిన్నె పెట్టేసి ఒక టూ లీటర్స్ వరకు వాటర్ పోసేసి అల్లం పేస్ట్, కొత్తిమీర, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, kasuri methi, garam masala, salt two spoons, biryani ఆకు మూత పెట్టేసి ఈ ఎసరు కాగేలోపు కొద్దిగా ఆయిల్ వేసుకొని మరిగాక ఒక గంట ముందే నానబెట్టిన బాస్మతి రైస్ని వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని
కలుపుకున్నాక ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి రైస్ని. ఇది ఉడికేలోపు ఒక కప్పు బాస్మతి రైస్కి కప్పున్నర వాటర్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది రైస్ అనేది. ఇలా ఉడికేలోపు పొయ్యి మీద ఒక పెనం పెట్టి పెనం మీద ఒక గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి దమ్ చేసుకోవటానికి. లోపు రైసు సెవెంటీ పర్సెంట్ ఉడికింది. ఇందాక కలిపెట్టిన వెజిటేబుల్ మసాలాలని వేసేసి ఒక లేయర్గా ఒక లేయర్గా బాస్మతి రైస్ని వేసేసి లేయర్ లేయర్గా వేసుకుంటూ కుక్ చేసుకోవాలి. థర్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా మొత్తం వేసాక మూత పెట్టేసి ఏదైనా బరువు ఉన్న గిన్నె పెట్టుకుంటే ఎయిర్ అంతా బయటికి పోకుండా ఉడికిపోతుంది. ఇలా ఉడికాక గీ వేసుకొని సర్వ్ చేసుకొని తినేయటమే. అంతేనండి, వెజిటేబుల్ దమ్ బిర్యానీ రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా చేసుకోవచ్చు. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.